Hi everyone, welcome back to our channel. ఈ రోజు అయితే Maheshwari Fashions నుంచి బ్యూటిఫుల్ డ్రెస్సెస్ అయితే తీసుకురావడం జరిగింది. ఫస్ట్ అయితే షాప్ లొకేషన్ అయితే చెప్పేశాను. శ్రీ లక్ష్మి White House కాంప్లెక్స్ లో ఫస్ట్ ఫ్లోర్ లో అయితే షాప్ ఉంటుంది. One thirty four, one thirty five shop numbers. చాలా మంది అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే White House ఎక్కడ ఉంది అని అడుగుతున్నారండి. ఇది వచ్చేసి ఎల్బీ నగర్ నుంచి కొత్తపేటకి వెళ్ళే రూట్ లో అయితే ఉంటుంది. ఎన్టీఆర్ నగర్ నియర్ మనకి బిసైడ్ వచ్చేసి అంకురా హాస్పిటల్ అయితే ఉంది. అంకురా హాస్పిటల్ పక్కనే శ్రీ లక్ష్మి White House కాంప్లెక్స్ అయితే ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్ లో మా షాప్. ఇంకా డీటెయిల్ గా కావాలి అనుకుంటే గూగుల్ మ్యాప్ లొకేషన్ కూడా మీరు చూడొచ్చు, శ్రీ లక్ష్మి White House కాంప్లెక్స్ అనేసి. ఇంకా డీటెయిల్ గా మీకు మా కలెక్షన్ కావాలి అనుకుంటే వాట్సాప్ గ్రూప్ కూడా ఉందండి. గ్రూప్ లింక్ కూడా వాట్సాప్ గ్రూప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఇచ్చేస్తాము. గ్రూప్ లో కూడా జాయిన్ అవ్వచ్చు. డైలీ డైలీ కలెక్షన్ ఏమైనా ఉన్నట్లయితే గ్రూప్ లో కూడా యాడ్ చేస్తుంటాము. అలాగే యూట్యూబ్ లో కూడా డైలీ వన్ వీడియో అయితే వచ్చేస్తుంది. సో ఇప్పటివరకు మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లు మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీ ముందుకు వచ్చేస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, చూద్దామా కలెక్షన్. ఇప్పుడు చూస్తున్న కలెక్షన్ అయితే Sharara sets అండి. కార్డ్ సెట్ మోడల్ అయితే ఉంటాయి అన్నమాట. టోటల్ గా ఇది వచ్చేసి ఫ్యాబ్రిక్ కాటన్ రేయాన్ లో అయితే మనకు ఉంటుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే పైన పార్ట్ వచ్చేసి కాలర్ నెక్ అయితే ఇచ్చేసారు. కాలర్ నెక్ తో పాటు బటన్స్ కూడా వచ్చేసాయి. ఇక్కడ చూసుకున్నట్లయితే లేయర్స్ కూడా వచ్చేసాయి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి స్మూత్ గా అయితే ఉంటుంది. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. ఇలా వచ్చేస్తుంది అనమాట. కార్డ్ సెట్ టైప్ లో అయితే ఉంటుంది. Sharara కార్డ్ సెట్ అండి ఇది. సింపుల్ గా చెప్పాలంటే మనకి నాట్స్ కూడా ఇచ్చేసారు వేస్ట్ పార్ట్ లో. ఇది వచ్చేసి బాటమ్ అండి. బాటమ్ వచ్చేసి షరారా వస్తుంది, ఇలా వచ్చేస్తుంది. ఒక దాన్ని అయితే చూపిస్తున్నాను, అన్ని అయితే విప్పి చూపించాను. ఇది షరారా, మనకి ఎలాస్టిక్ అయితే ఉంటుందండి. ప్రింటెడ్ టైప్ లో అయితే వచ్చేసింది. ఇది పింక్ కలర్, చాలా బ్యూటిఫుల్ కలర్ అయితే చాలా బాగుందండి. నెక్స్ట్ వచ్చేసి కాలర్ నెక్ తో వచ్చేసింది. ఈ డిజైన్ కూడా చూసేద్దాం. షరారాలోనే ఇంకొక డిజైన్. ఇది వచ్చేసి ప్రింటెడ్ టైప్ లో అయితే వచ్చేసిందండి. ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చేసింది. కాలర్ నెక్ సింపుల్ గా బటన్స్ తో అయితే ఇవ్వడం జరిగింది. Three by fourth hands, adjustable knots అయితే ఉంటాయండి అన్నిటికి కూడా. సేమ్ సేమ్ ప్రింట్ లో మనకి షరారా కూడా ఇచ్చేసారు బాటమ్. చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి థౌజండ్ రూపీస్ అండి. ఏది తీసుకున్నా కూడా మీరు థౌజండ్ రూపీస్. ఫ్యాబ్రిక్ ఇవ్వాలండి హండ్రెడ్ పర్సెంట్ చెప్పాలి అంటే. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ గా ఉంది. మీరు ఒకసారి వచ్చి షాప్ లో విజిట్ చేసి కూడా చెక్ చేసుకోండి. ఫ్యాబ్రిక్ చాలా స్మూత్ గా ఉంటుంది. మీరు బయటికి వెళ్ళినప్పుడు కూడా వేసుకోవచ్చు, ఇంట్లో కూడా వేర్ చేయొచ్చు. చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంటుంది. కార్డ్ సెట్ ఒకసారి చూడండి. ఇది కాలర్ నెక్ అయితే వచ్చేసింది. మధ్యలో మనకి బటన్స్ అయితే వచ్చేసింది. ఇలా లేయర్స్ టైప్ లో అయితే ఇచ్చేసారు.
Three by fourth hands అండి. హ్యాండ్స్ కూడా చిన్నగా ఇలా ఇచ్చేసారు. రఫెల్ హ్యాండ్స్ ఉంటాయి కదా, సేమ్ అలా అయితే ఇచ్చేసారు. చాలా బాగుంది. దీని బాటమ్ కూడా సేమ్ ప్రింట్ తో అయితే ఇచ్చేసారు. దీంట్లో ఏంటంటే పైన ఏదైతే వస్తుందో కింద బాటమ్ కూడా అదే ప్రింట్ లో అయితే ఇవ్వడం జరిగింది. చాలా బాగుంది. ఇంకా బ్యూటిఫుల్ డ్రెస్ అండి. బ్లాక్ కలర్ అండి. ఇది బ్లాక్ కలర్ చాలా బాగుంది. ఇది కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. కాలర్ నెక్ అలాగే బటన్స్. ఇవి ఓపెన్ చేసుకోవచ్చు అండి. బటన్స్ ఓపెన్ బటన్సే, స్టైల్ గా ఉండే బటన్స్ ఏం కాదు, ఓపెన్ కూడా చేసుకోవచ్చు. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అండి. చిన్నగా రఫెల్ లాగా ఇచ్చేసారు. చాలా బాగుంది. ఇది కూడా సేమ్ ప్రింట్ లో మీకు బాటమ్ కూడా వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇంకొక డిజైన్. కొన్ని రేయాన్ కొన్ని కొన్ని రేయాన్ ఉన్నాయి, కొన్ని వచ్చేసి మీకు కాటన్ లో కూడా ఉన్నాయి. ఇది చూడండి, ఇంకొక డిఫరెంట్ ప్రింట్ లో అయితే ఇచ్చేసారు. మ్యాంగో డిజైన్ అలాగే ఫ్లవర్ డిజైన్ తో అయితే రావడం జరిగింది. కాలర్ నెక్ అండ్ అలాగే బటన్స్ అయితే వచ్చేసాయి. చాలా బాగుంది. ఇది కూడా రెగ్యులర్ వేర్ కి అయితే యూజ్ చేసవచ్చండి. చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ అయితే స్మూత్ గా ఉంటుంది. ఇప్పటివరకు మహేశ్వరి ఫ్యాషన్స్ ని విజిట్ చేయకుండా మాత్రం వెంటనే విజిట్ చేయండి. ఎందుకంటే ఇలాంటి కలెక్షన్ మిస్ అవుతారు కాబట్టి ఒకసారి విజిట్ చేసి మీరు ఫ్యాబ్రిక్ అండ్ ప్రైజెస్ ఎలా ఉన్నాయి, బయట షాప్స్ లో ఎలా ఉన్నాయి, మా దగ్గర ఎలా ఉన్నాయి కంపేర్ చేసి తీసుకోండి. ఇది చూడండి, ఇంకొక బ్యూటిఫుల్ డ్రెస్. ఇలా స్ట్రైప్స్ మోడల్లో అయితే వచ్చేసింది. చాలా బాగుంది. బ్లాక్ అండ్ రెడ్ ఆరెంజ్ అండి. స్లీవ్స్ కి చిన్నగా పఫ్ మోడల్ అయితే వచ్చేసింది. చాలా బాగుంది. Same as bottom. ఇది ఇంకొక డిజైన్ అండి. చాలా బాగుందండి. ఇది కూడా మనకి ఇలా లేయర్స్ లాగా ఇచ్చేసారు. చిన్న చిన్న బటన్స్ కూడా ఇచ్చేసారు. ఇవన్నీ కూడా ఓపెన్ బటన్స్ అండి. Three by four hands, same as bot bottom. ఇంకొక డిజైన్ అండి దీంట్లోనే. చాలా బాగుందండి. షరారాలోని ఇప్పుడు cord సెట్ మోడల్ అయితే వచ్చేసింది. చాలా బాగుంటుంది. ఇది చూడండి, వైట్ కలర్ ప్రింట్ తో ఇవ్వడం వల్ల లుకింగ్ అయితే చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తుంది. బ్లాక్ కలర్ బటన్స్ ఇచ్చారు. చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది. కాలర్ నెక్ తో ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి హ్యాండ్స్, హ్యాండ్స్ కి ఎడ్జ్ లో ఇలా అయితే ఇచ్చేసారు, రఫెల్ హ్యాండ్స్ టైప్ లో. నెక్స్ట్ వచ్చేసి బాటమ్ సేమ్ సేమ్ ప్రింట్ లో బాటమ్ అయితే ఇచ్చేసారు. Sharara sets లో రెగ్యులర్ వేర్ అండి. ఇంకా పార్టీ వేర్ కూడా ఉన్నాయి. రెగ్యులర్ వేర్ అయితే సింపుల్ గా ఉండాలి కాబట్టి ఇలా కొన్ని అయితే చూపిస్తున్నాము. షాప్ కి విజిట్ చేసినట్లయితే ఇంకా చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. మీరు చూసి డైరెక్ట్ గా క్వాలిటీ చెక్ చేసుకొని తీసుకోవచ్చు. ఒకసారి అయితే షాప్ ని విజిట్ చేయండి. Thanks for watching.